రామారెడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న చీరల పంపిణీపై మాజీ ఎంపీపీ దశరథ్ రెడ్డితో కలిసి మాజీ market committee director press meet నిర్వహించడం జరిగింది. డ్వాక్రా మహిళలకు మాత్రమే చీరలు పంపిణీ చేయడం ఎంతవరకు సమంజసమని, డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలకు మాత్రమే, మహిళా గ్రూప్లో లేని వారు మహిళలు కాదా అని ప్రశ్నించడం జరిగింది.
తెలంగాణలో ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి బతుకమ్మ పండుగకి ప్రతి మహిళా మనులు కొత్త చీర కట్టుకొని బతుకమ్మ ఆడాలనే ఉద్దేశంతో ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి పండు ముసలమ్మ వరకు కూడా మన బతుకమ్మ పండక్కి ప్రత్యేకంగా బతుకమ్మ చీరల పేరుతో పెట్టి ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బతుకమ్మ చీరలు బతుకమ్మ గీయకుండా ఆ పథకాన్ని మార్చి రెండు బతుకమ్మ పండుగలకు ఇవ్వకుండా ఇప్పుడు కొత్తగా మన ఇందిరమ్మ చీరలని ఒక కార్యక్రమాన్ని పెట్టింది. ఈ ఇందిరమ్మ చీరలు కూడా మొత్తము మహిళలకు ఇవ్వకుండా డ్వాక్రా సంఘాల ఉన్న మహిళలకి ఇస్తున్నాడు. అట్లా చేపట్టి దాదాపు కొత్తగా పెళ్ళైన మహిళలు డ్వాక్రా సంఘంలో లేరు. అదేవిధంగా అరవై ఏళ్ళ పైబడ్డ మహిళలు కూడా డ్వాక్రా సంఘంలో ఉంటలేరు. కాబట్టి వీరు కూడా బతుకమ్మ చీరలకు ఎలా ఇచ్చినామో వాళ్ళకి ఇవ్వవలసిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది. ముఖ్యంగా మన రామారెడ్డి మండలంలో దగ్గర దగ్గర పెళ్ళై నుంచి మహిళ నుంచి పండు ముసలమ్మ వరకు ఇవాళ పదకొండు వేల మంది మహిళలు ఉంటే ఎంతమంది ఏడు వేల ఐదు వందల మందికి ఇచ్చిర్రు. అంటే దాదాపు అరవై అరవై ఐదు శాతం మహిళలకి ఇచ్చిర్రు. మరి వేరే మహిళలు తెలంగాణ ఆడపడుచులు కాదా, తెలంగాణ ఆడబిడ్డలు కాదా? కాబట్టి ముఖ్యమంత్రి గారు గతంలో ఎలా ఇచ్చినామో బతుకమ్మ పండుగకు కానుక ఇయ్యాలి కాకుండా ఇందిరమ్మ పేరు మీద పెట్టి ఇస్తే ఇదేంది, ఇందిరమ్మ పండుగ లేదు కదా, ఇలా బతుకమ్మ పండుగ ఉంటుంది కదా. ఇప్పుడైనా గ్రహించి ప్రతి మహిళకు, పెళ్ళైన మహిళకు, పండు ముసలమ్మ వరకు కూడా అందరికీ ఇయ్యాలే. ఇయ్యకపోతే మేము మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా మేము నాయకులను కూడా అడగడం జరుగుతుంది, అధికారులను కూడా అడగడం జరుగుతుంది. ఇప్పుడైనా ఆ చీర కూడా గత ప్రభుత్వంలో ఇరవై రకాల చీరలు ఇస్తే ఇప్పుడు ఒకటే రకము చీరలు ఇస్తున్నారు. అందరూ ఒకే రకం చీరలు ఇస్తే వీళ్ళు ఒక స్కూల్ యూనిఫామ్ కాదు కదా, ఈ స్కూల్లో విద్యార్థులు కాదు, వీళ్ళు కాలేజీలో విద్యార్థులు కాదు, లేకుంటే ఏదో ఉద్యోగులు కాదు. వీళ్ళు మహిళలు ఒక పండుగకు చీర కట్టుకుంటే ఆ చీరను కూడా ఒక్కటే కలర్ యూనిఫామ్ లాగిస్తే మహిళా మనులు నచ్చుతారా, అది కట్టుకుంటారా? కాబట్టి ఇప్పుడైనా గ్రహించి అటువంటి కాకుండా వివిధ రంగులతోని చేయించి అందరు మహిళలకు ఇవ్వాలని మా రామారెడ్డి మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా మాజీ డైరెక్టర్ రైతు బంధు జిల్లా డైరెక్టర్ గారు కావచ్చు, మళ్ళా రాజేందర్ గారు, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ పడిగల సీన్ గారు, మాజీ విలేజ్ అధ్యక్షుడు సిద్ధన్న గారు, జంగం లింగం గారు, అదేవిధంగా మా మాజీ ఉప సర్పంచ్ అంజన్న గారు, మా బీఆర్ఎస్ నాయకుడు రాజన్న గారు మరియు బాలమల్లు గారి ఆధ్వర్యంలో మేము పత్రికా ముఖంగా ఇస ఇసపేట బైరన్న గారి పత్రికా ముఖంగా మేము ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేసింది. ఇప్పటికైనా అందరు మహిళలకు బతుకమ్మ చీరలు ఎలా ఇచ్చినామో అలా ఇవ్వాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
జై.